ఈ ఉదయకాలపేళ ఒకవేళ నువ్వు ఏదైనా సమస్యలో, కొదువలో, కొరతలో, లోటుపాటులో, ఒకవేళ కృంగిన స్థితిలో ఉంటే దిగులు పడాల్సిన అవసరం లేదు. సీమోను పేతుర్ని బలపరిచిన దేవుడు నిన్ను కూడా బలపరుస్తాడు. సీమోను పేతుర్ని ఆదరించిన దేవుడు నిన్ను కూడా ఆదరిస్తాడు. అయితే సీమోను పేతురులాగా నువ్వు కూడా ఆయన పాదాల దగ్గరే పడాలి. అయ్యా అనని యథార్థత అంటే నా మంచితనం కాదు, నా ఈ దీవెనకు కారణం నా దేవుని కృప అని గుర్తెరుగుటయే యథార్థత. ఈ లక్షణాన్ని కనపరిచిన వాడు సీమోను పేతురు. ఈ లక్షణం ఎవరిలో ఉంటుందో వాళ్ళు ఆశీర్వదించబడేదానికి ఒక మెట్టెక్కినట్టే. కానీ చాలామంది ఏం చేస్తారో తెలుసా? కొద్దిగా దీవించబడ్డామనుకో హెచ్చులు ఎక్కువైతే ఇంకొంకో మెట్టుకు పోలేరు, ఇంకా కిందకు దిగటమే. అర్థమైందా? ఎంత నిన్ను హెచ్చించినా, నువ్వు ఎంత స్థితికి వెళ్ళినా నాదేం లేదు, నా దేవుని దయ, నా దేవుని దానం, ఆయన నాకు భిక్ష వేశాడు, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవడం అనటమే తప్ప ఇంకేం ఉండకూడదు. అలా ఉంటే అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యథార్థవంతులు.